నియోజకవర్గ ఇన్ఛార్జ్ దగ్గుబాటి తెలుగుదేశం పార్టీ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా నియోజకవర్గ పరిశీలకులు రమణారెడ్డి అన్న గారికి, వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ఇక్కడ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అని పార్టీ ఒక ఆదేశాల ప్రకారము చాలా గ్రౌండ్ వర్క్గా దాదాపు 2 సంవత్సరాల వంటి బాదుడే బాదుడు, ఇదేమి కర్మ, మిస్డ్ కాల్స్, ఓటర్ వెరిఫికేషన్, కులాల ఏ ఓటర్స్లో ఏ కులం ఉన్నారని మనమందరూ సేకరించగలిగాం. మనం అందరూ కూడా తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు వర్గం, మన అందరికీ ఎవరికి భేషజాలు వద్దు, అందరము కలిసి దగ్గుబాటి ప్రసాద్ అన్న గారిని ఇక్కడ ఎమ్మెల్యే చేసుకోవడం, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేసుకోవడమే మన అందరి మొదటి లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దీనికోసం అందరూ ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేసి ప్రతి బూత్లో కూడా మనం ఏ విధంగా మెజార్టీ సాధించాలి, ప్రతి బూత్లో కూడా ఏ విధంగా ఒక్కొక్క బూత్లో ఒక్క ఊహం రచించుకొని మనం మెజార్టీ తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా బూత్ ఇన్ఛార్జీలు చెప్తున్నాను, దయచేసి మనం భవిష్యత్తు గ్యారంటీలో చేసిన 6 స్కీముల గురించి పదే పదే చెప్పండి ప్రజలకు. ప్రతి మహిళకు ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తాము. అదేవిధంగా ఇంట్లో ఒకరున్నా ఇద్దరున్నా ఎంతమంది పిల్లలున్నా కూడా వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయల ప్రకారం ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 ఇస్తామని చెప్పండి. అదేవిధంగా మీకు వ్యవసాయ భూములు ఉంటే 20,000 రూపాయలు ఇస్తామని చెప్పండి. అదేవిధంగా ఈరోజు ఎస్సీకి ఎస్టీకి ఏ విధంగా చట్టాలు ఉన్నాయో బీసీల కోసం రక్షణ చట్టం, బీసీల కోసం ప్రత్యేకంగా అసెంబ్లీలో పెట్టడానికి సిద్ధపడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఉచిత బస్సులు ప్రయాణం 2014లో మనం ఏ విధంగా అనంతపురంలో ఈరోజు అభివృద్ధి జరిగిందంటే 30 ఏళ్ళ వంటి 40 ఏళ్ళ వంటి వేరే పార్టీ వాళ్ళు ఉండి వాళ్ళు చేసినది ఏం లేదు. ఈరోజు మనం అనుకుంటే సైఫుల్లా బ్రిడ్జి శాశ్వతంగా నిలబడింది. రామ్నగర్లో ఒక బ్రిడ్జి ఎవరు చేశారో మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా నియోజకవర్గం సూపర్ స్పెషాలిటీ ప్రభాకర్ చౌదరి అన్న గారు రింగ్ రోడ్డు ఏ విధంగా చేసినా తెలుగుదేశం పార్టీ నాయకులే ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా అదే అభివృద్ధిని ఈరోజు దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు కూడా ఖచ్చితంగా చేస్తారు, చేయబోతారు. జూన్ 4వ తారీఖున మనం అందరం కూడా పండగ చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన కూడా పారిశ్రామికవేత్త, అనేక పరిశ్రమలు తెచ్చి ఈరోజు మన నియోజకవర్గం చుట్టూ ఉన్నటువంటి భూముల్లో కూడా పరిశ్రమలు తెచ్చి మన పిల్లలకు, ఈ నియోజకవర్గంలోని బిడ్డలకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి పరిశ్రమలకు నెలకొల్పి ఉద్యోగాలు కల్పిస్తాడనేది ప్రతి ఒక్కరికి కూడా బూత్ ఇన్ఛార్జీలు కింది స్థాయిలో ఉన్నటువంటి అక్కడికి వెళ్ళి తీసుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన నగర అధ్యక్షుడు మారుతి కుమార్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.